రెండు చేతులే కదా, అందరు పైకి ఎత్తండి ఒకసారి. మీరు భారత్ మాతకి జై అంటే ఢిల్లీలో ఉన్న మోడీ గారికి వినపడాలి అంటారా? మోడీ గారికి వినపడుతుంది కదా. ఇది ఏం గిఫ్ట్? మోడీ గిఫ్ట్. గట్టిగా అనాలి. ఇది ఏం గిఫ్ట్? ఏం గిఫ్ట్? ఏం గిఫ్ట్? మోడీ గిఫ్ట్. అట్లా మోడీ గారికి వినపడాలి. భారత్ మాతాకి. ఇంకా భారత్ మాతాకి. మళ్ళీ రెండు చేతులు ఎత్తలేరు మీరు. భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. మోడీ గిఫ్ట్ పేరుతోని మోడీ గారి ఇచ్చినటువంటి ఆదేశాన్ని, వారి ఇచ్చినటువంటి ఆలోచనలను స్ఫూర్తిగా తీసుకొని ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి, అదేవిధంగా శిశు మందిర్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సైకిల్ ఇవ్వాలని చెప్పి. మధ్యలో మాట్లాడదు నాన్న, మధ్యలో మాట్లాడదు. నేను కూడా తొందర ముగిస్తా, ఎందుకంటే మీకు తొందర సైకిల్ తీసుకొని తొక్కాలని మీకున్నది. కానీ మళ్ళీ మానకొండలో కూడా ఈరోజు చివరి ప్రోగ్రామ్ వచ్చి మానకొండ కూడా కార్యక్రమం ఉంది కాబట్టి ఆడ కూడా స్టూడెంట్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. అందుకే నేను కూడా ఎక్కువసేపు మాట్లాడకుండా తొందరగా ముగించే ప్రయత్నం చేస్తాను. మరి ఈ కార్యక్రమంలో వేదికపై పెద్దలు శాసన మండలి సభ్యులు శ్రీ అంజిరెడ్డి గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, DO గారు, అదేవిధంగా మా కరీంనగర్ ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్న విషయం, ఎందుకంటే ఈ జిల్లా కూడా ప్రజా సంగ్రామ యాత్ర పేరు మీద వచ్చి నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను నియమించిన తర్వాత, ఎందుకంటే మీరు అందరు ఇక్కడ హైయెస్ట్ ఓట్లు కూడా వేములవాడకి వచ్చినాయి. అప్పుడు ఎక్కువ ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? వేములవాడకి ఎక్కువ వచ్చినాయి, వేములవాడ నియోజకవర్గం నుంచి. ప్లస్ మానకొండూరు, చొప్పదండి, ఎక్కడైనా. కాబట్టి ఆ రాజరాజేశ్వర స్వామి, ఆ స్వామి వారి ఆశీస్సులతో ఇలా మీ అందరి సేవ చేస్తున్నా. కానీ ప్రజా సంగ్రామం, ఎందుకంటే మీరు కష్టపడి నన్ను గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు, జేపీ నడ్డా గారు నన్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు. చేసిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిని చేస్తే పార్టీని ముందు నడపాలి, కార్యకర్తల కోసం పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతోని మోడీ గారు ఏం చెప్పారంటే, అధ్యక్షులు ఎవ్వరు కూడా ఇంట్లో కూర్చోవద్దు, అందరూ పబ్లిక్లో తిరగాలి, ప్రజల్లో కలవాలి, ప్రజల సమస్యలను తెలుసుకోవాలి, ఏసీలలో కూర్చొని గ్లామర్ పెంచుకొని రెస్ట్ తీసుకోవద్దని చెప్పి మోడీ గారు మా పార్టీ మీటింగ్లో చెప్పిన తర్వాత నేను ప్రజా సంగ్రామ యాత్ర పేరుతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో యాత్ర చేపట్టిన. 150 రోజుల పాటు ఎండ, వర్షం, చలి ఏం పట్టించుకోకుండా 150 రోజులు 1600 కిలోమీటర్లు ప్రజా సంగ్రామ యాత్ర చేసిన.
సరే, దాని పడ్డ ఇబ్బందులు అవన్నీ రాజకీయ వేదిక, రాజకీయ వేదిక కాదు కాబట్టి అని చెప్తున్నాను నేను. ఈ ప్రజా సంగ్రామం చేసినప్పుడు రైతుల కష్టాలేంది, విద్యార్థుల కష్టాలేంది, యువత కష్టాలేంది, ఉద్యోగస్తుల కష్టాలేంది, మహిళల కష్టాలేంది, ఇట్లా అన్ని కష్టాలు తెలుసుకుని నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పడితే ఆ సమస్యలకు అనుగుణంగా మనం పాలించాలని చెప్పి ఒక ఆలోచనతోని, లేకుంటే సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఆలోచనతోని ఈ ప్రజా సంగ్రామ యాత్ర చేస్తుంటే నిర్మల్లో ఒక ఊరికి పోయినాం మేము. ఇదందరి వాళ్ళ పిల్లలు సరే వాళ్ళ అమ్మను వాళ్ళ అమ్మమ్మను మిగతా అందరినీ బయటికి పంపించిన. అరే నువ్వు నేను దోస్త్ అన్న, దోస్త్ అన్నాడు. అన్ని ముచ్చట్లు పెట్టి నీకు ఏమి ఇష్టము, అన్ని ముచ్చట్లు ముచ్చట్లు పెట్టి పెట్టి మీ దోస్తుల పేరు చెప్పు అన్న. ఎంతమంది దోస్తులు అంటే 8 మంది దోస్తులు, 6 దోస్తులు అన్నాడు. మరి నువ్వు స్కూల్కి పోవాలంటే ఏం చేయాలి? పోను సార్ అంటాడు. అరే నువ్వు స్కూల్ పోకు, నువ్వు చదువుకోకు, నువ్వు మీ దోస్తులకు నీకేం తేడా ఉంది చెప్పు, నీ దోస్తులు నీతో మంచిగా ఉంటారా అన్న. మీ దోస్తులు నీతో మంచిగా ఉంటారా అంటే మా దోస్తులు నన్ను సైకిల్ ముట్టనియ్యరు సార్ అన్నాడు. అంటే మీ దోస్తులకు ఎంతమంది సైకిల్ ఉంది సార్? అందరికీ సైకిల్ ఉంది సార్. 8 మంది, 7 8 మందికి సైకిల్ ఉన్నది, నా ఒక్కరిని సైకిల్ లేదు, నేను వాళ్ళ సైకిల్ ముడతానని కొడుతున్నారు, నేను స్కూల్కి పోతాను, అందుకే నేను పోతలేను అన్నాడు. అప్పుడు దొరకబట్టినా, ఈయన ఎందుకు పోతున్నాడు స్కూల్కు? వాళ్ళ దోస్తులకు సైకిల్ ఉంది, ఈయనకు సైకిల్ లేదు, స్కూల్కి పోవడం ఇబ్బంది అనిపిస్తున్నది అన్నది చెప్పిన. మరి నీకు సైకిల్ కొనిస్తాను స్కూల్కి పోతావా అన్న. పోతా సార్ అంటాడు. నేను పోతా సార్ అన్నాడు. అంటే పిచ్చోడా? పిచ్చోడా? కానీ ఊరు మొత్తం ఏం చేసింది? పిచ్చోడు చేసింది. వాళ్ళ అమ్మ కూడా పిచ్చోడు చేసింది లాస్ట్కు. నిజంగా మెంటల్ కొంచెం బాగా ఇబ్బంది అయిపోతుంది ఆ అబ్బాయికి. అందరూ పిచ్చోడు పిచ్చోడు అనేసరికి ఈ మైండ్లో కూడా ప్రెషర్ పట్టి స్ట్రెస్కి లోనయ్యి నిజంగా అంటే ఆ అబ్బాయిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. నువ్వు సైకిల్ స్కూల్ పోతావు అంటే పోతా అంటే వెంటనే పోయి యాత్ర మధ్యలో నడుచుకుంటూ పోయి సైకిల్ స్టోర్ పోయి సైకిల్ కొనిస్తే ఆ అబ్బాయి స్కూల్ పోతున్నాడు. మళ్ళీ మొన్న తెలుసుకుంటే సైకిల్ మన స్కూలు 3 సంవత్సరాలు స్కూల్కి పోయినట, మన స్కూల్ బంద్ చేసినట్టే మళ్ళీ మా జిల్లా అధ్యక్షుడు భువన చెప్పిన పోయి మళ్ళీ మాట్లాడు అంటే, అన్న మళ్ళీ మాట్లాడు మరి బండి కొనిమంటే నా వచ్చాడు, బండి కొనిస్తా చెప్పిన, స్కూల్ పోతానంట బాబాయ్. ఇది చూసిన తర్వాత నేను సరే అంత తిరిగి స్కూల్ సైకిల్ కొనియడం మీ నమ్మరు. నేను ప్రజా సంగ్రామం చేస్తుంటే చాలా మంది, ఎందుకంటే నాకు ఓట్లు వేయించింది పెద్దోళ్ళే, కానీ ఓట్లు వేయించింది ఎవరు? ఎవరు? పిల్లలే. ఓట్లు వేయించింది పిల్లలే. నేను ప్రజా సంగ్రామం చేస్తుంటే రోజు ఆ ఊరికి పోతే ఆ ఊర్లో స్కూళ్ళకి హాలిడే. ఆ టీచర్లు వచ్చి, సార్ మా ఊరికి యాత్ర వచ్చింది, మా స్కూల్లో పిల్లలు ఎవ్వరు స్కూల్కి రాము, బండి సంజయ్తో సెల్ఫీ దిగుతామంటారట.
ఈ పేదరికం ఎంత బాగా అనిపిస్తానంటే, నేను పోతుంటే, యాత్ర చేస్తుంటే ఆడొక 10 మంది పిల్లలు నిలబడతారు. వాళ్ళు నాతో ఫోటో దిగడానికి ఒక ఆలోచన వస్తుంది. దానిలో ఒక ముగ్గురికి చెప్పులు ఉండయి, బట్టలు ఉండవు సరిగా. మిగతా వాళ్ళు వచ్చి సెల్ఫీ దిగుతారు. ఈ బట్టలు లేకుండా చెప్పులు లేకుండా ఉన్నోళ్ళు సెల్ఫీ దిగరు. అరే సార్ మాతో తిరుగుతాడు దిగడు అని చెప్పండి. వాళ్ళనే పిలుచుకుంటా నేను. వాళ్ళకి చెప్పులు లేకుండా నా కాళ్ళ మీద నిలబట్టి సెల్ఫీ దిగుతా నేను. మీరు నమ్మరు, ఈ ప్రజా సంగ్రామ యాత్రలో 5,000 నుంచి 10,000 మందికి నేను చెప్పులు కొనిచ్చిన. నేను ఇది గొప్ప చెప్తలేను, ఇది 10 మందికి తెలిస్తే ఇంకో 10 మంది అట్లా తయారవుతారని మాత్రం చెప్తున్నాను నేను. ఎందుకంటే కొంతమంది చేస్తారంటే ఒక చిన్నగా ఇవాళ ఏమైంది, అరటి పండ్లు ఇచ్చి, సేపులు ఇచ్చి, ఒక బ్రెడ్ ప్యాకెట్ ఇచ్చి పేపర్ ఫోటోలు వేసుకోవడం, టీవీలో వేసుకోవడం సేవ అంటారు దాన్ని. ఇదంతా పులిహోర చేతిలో పెట్టి అన్నదానం అంటారు దాన్ని. అది కాదు, చేస్తే సేవ తృప్తి ఉండాలి, చేసేటోళ్ళకు సంతోషంగా ఉండాలి, ఇచ్చేటోళ్ళకు సంతోషంగా ఉండాలి. 5,000 నుంచి 10,000 మందికి నేను చెప్పులు ఉంటుంది. మా ఇంకా మా గన్మెన్లు ఉంటారు, మా కార్యకర్తలు ఉంటారు. చెప్పులు అంటే వెంటనే వాళ్ళకి 500 రూపాయలు ఇచ్చి చెప్పులు కొనియద్దు. అంటే ఈ పేదరికం అనేది చూసిన తర్వాత, ఎందుకంటే నాన్న నాది కూడా మీ లెక్క కుటుంబమే. శిశుమందిర్ పిల్లలు వచ్చిరా? శిశుమందిర్, నేను శిశుమందిర్ స్కూల్ చదువుకున్నా. ప్రభుత్వ పాఠశాలకు శిశుమందిర్ పాఠశాలకు ఏం తేడా ఉండదు, తక్కువ ఫీజులు ఉంటాయి. దాంట్లో పనిచేసే ఉపాధ్యాయులు కూడా ధర్మము, సనాతన ధర్మము, దేశం అనేటువంటి ఆలోచనతో మాత్రమే తక్కువ శాలరీతో పనిచేస్తారు, తక్కువ ఫీజులు ఉంటాయి దానిలో కూడా. దానిలో దేశము ధర్మం గురించి ఎక్కువ ఆలోచిస్తాడు దానిలో. నేను అదే స్కూల్ నుంచి చదువుకుని వచ్చి నేను కూడా ఒక మామూలు కుటుంబంతో వచ్చిన. పొద్దున నాకు కూడా స్కూల్కి పోవడానికి కష్టం ఉండే. మా నాన్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు, మా అమ్మ కూడా ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుండే. మా కూడా తిండి కష్టం ఉండే. స్కూల్కు పొద్దున 7 గంటలకు ఇక్కడి నుంచి కోర్టు దగ్గర నుంచి శిశుమందిర్ స్కూల్ అంటే మా 4-5 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలి. పొద్దున సర్ది టిఫిన్ బాక్స్ పెట్టుకోండి, అన్నం లేకుండా దాని పెరుగు, రోజు పెరుగన్నము, దాని చట్నీ వేసుకొని ఇక్కడి నుంచి 7 గంటలకు 8 గంటలు నడుచుకుంటూ పోదు అక్కడ స్కూల్. లేకుంటే రిక్షాలో పోవాలంటే ఆటోలో అంటే ఆ స్తోమత కష్టం అప్పుడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో స్కూల్ ఫీజు కట్టడమే కష్టం. ఇట్లా అనేక ఇబ్బందులు మీ లెక్కనే నేను పడ్డా, చాలా ఇబ్బందులు పడ్డా నేను. అనేక సమస్యలు ఎదుర్కోవడం, అనేక ఇబ్బందులు పడ్డాం. అయినా కూడా మన నాన్నగారు కష్టపడి ఆయనకు వచ్చినటువంటి చాలీ చాలని జీతంతో మమ్మల్ని పెంచి పోషించి ఇలా మమ్మల్ని చదివించే ప్రయత్నం చేసిండు. అందుకే చదువుకున్నా కాబట్టి కష్టపడి మీ లెక్కనే పేద శిశుమందిర్ స్కూల్లో చదువుకున్నా కాబట్టి, ప్రభుత్వ పాఠశాల సమానం కాబట్టి, మీ కష్టాలు తెలుసు కాబట్టి ఏదో ఒక తృణమో ప్రణమో మనం చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి ఈ బేటీ బచావో బేటీ పడావో స్కీమ్, ఎందుకంటే మిమ్మల్ని చూసుకోవడానికి మేము ఉన్నాం, నరేంద్ర మోడీ ఉన్నారు మిమ్మల్ని చూసుకోవడానికి. మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరున్నారు? కానీ మమ్మల్ని చూసుకోవడానికి ఎవరు లేరు అప్పుడు.
స్కూళ్ళు సరిగా లేవు, బుక్స్ సరిగా ఉండకపోతుండే, బట్టలు ఉండకపోతుండే, చెప్పులు ఉండకపోతుండే, సైకిల్ ఉండకపోతుండే, బస్సులు ఉండకపోతుండే, ఏమీ ఉండకపోతుండే. కానీ ఇవాళ మిమ్మల్ని చూసుకోవడానికి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అన్ని చేస్తుండే, అన్ని చేస్తుండే. మీరు గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ విద్య కోసము కేవలము 68,000 కోట్ల రూపాయలు మాత్రమే గత ప్రభుత్వం కేటాయించింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక్క ఈ సంవత్సరమే కేంద్ర బడ్జెట్ లో విద్యకు 1,28,000 కోట్ల రూపాయలు కేటాయించింది. దానికి డబుల్. అనేక కార్యక్రమాలు విద్యార్థుల కోసం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ వీరికి సైనిక్ స్కూళ్ళు కానీ, నవోదయ పాఠశాలలు కానీ, కేంద్రీయ విద్యాలయాలు కానీ, ఏకలవ్య పాఠశాలలు కానీ, ఇట్లా అనేక ఇస్తూ ఇలా పిఎంసి పేరుతోని, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ పేరుతోని ఇట్లా అనేక ఈ దేశంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అనేక విధాలుగా ఇలా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ మీకు అందరూ సహకరిస్తున్నది. నేటి బాలుడు రేపటి పౌరుడు కాదు, నేటి బాలలు నేటి పౌరులు అనేటువంటి ఒక ఆలోచనతో మీరు ఇప్పుడు మంచి ఆలోచన కల్పించాలని చెప్పి ఇలా మోడీ గారి ప్రభుత్వం తీసుకుపోతుంది. ఇలా ఎందుకంటే కష్టం అనేది తెలిస్తేనే మనం పైకి వస్తాం. మనం ఇలా ప్రభుత్వ పాఠశాలకు, ప్రభుత్వ పాఠశాల వ్యతిరేకం కాదు, కానీ ప్రైవేట్ పాఠశాల వ్యతిరేకం కాదు, కానీ ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇలా చదువుకుంటారా, చదువుకుంటారా? చదువుకుంటారా, చదువుకుంటారా? చదువుకునేటి ప్రభుత్వ పాఠశాలలు, చదువుకునేటి కొన్ని ప్రైవేట్ పాఠశాలలు. కాబట్టి ఈ అవమానాలు ఇవన్నీ పట్టించుకోవద్దమ్మా. మనకు లక్ష్యం ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ మీ అందరికీ తెలుసు. ఆయన స్కూల్లో రానియలే, పక్కన కూర్చోనియలే, లోపల రానియరు. ఆయనకు బట్టలు లేవు, చెప్పులు లేవు, పైసలు లేవు, ఫీజు కడదామంటే పైసలు లేవు. కానీ చదువుకుందామనే ఆలోచన సమాజం హేళన చేస్తుంది, చులకన చేస్తున్నది, ఇబ్బంది పడుతున్నారు, ఏది కానిస్తలేరు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కూడా, అరే నన్ను సమాజం హేళన, నాకు పైసలు లేవు, నన్ను వేరే రకంగా చూస్తున్నారని చెప్పి అంబేద్కర్ బాధపడలే. అప్పుడు అంబేద్కర్ బాధపడితే రాజ్యాంగం వచ్చేది కాదు, మనం బతికేటోళ్ళం కాదు. కానీ అంబేద్కర్ చేసిన, అరే ఈ సమాజం ఏం చేస్తుంది నన్ను, ఈ సమాజం నన్ను ఏం చేస్తుంది, నన్ను హేళన చేస్తుంది, నన్ను ఏం చేస్తారు, నాకు లక్ష్యం ఉంది, నాకు లక్ష్యం ఉంది, ఈ దేశం కోసం పనిచేయాలి, పేద ప్రజల కోసం పనిచేయాలి, పేదలను సమాజ స్థాయికి తీసుకురావాలి, ఈ హేళన చేసే పరిస్థితి నెక్స్ట్ భావితరాలకు రావద్దు అని చెప్పి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టాలన్నింటినీ భరించి ఒక విద్యావంతుడిగా తయారై ఈ భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అందించిన గొప్ప వ్యక్తి ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన మన స్ఫూర్తి.
ఒక లక్ష్యం ఉంది ఆయనకు. కానీ మీరు కూడా ఏం చేయాలంటే ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలి, ఒక మంచి కార్యం చేయాలి. నరేంద్ర మోడీ గారు అదే చెప్పారు మాకు, అరే ఎంపీలు గెలవడం కాదు, మా ఎంపీల మీటింగ్ అదే చెప్పింది, ఎంపీలు గెలవడం కాదు, మీరు ఎంపీగా గెలిచిన తర్వాత మీ పార్లమెంటు నియోజకవర్గాల్లో ఏ ఒక గొప్ప కార్యం చేయండి, ప్రజల కోసం గొప్ప కార్యం చేయండి, అది మీకు మంచి భవిష్యత్తునిస్తుంది, అది మీ లోపల తృప్తినిస్తుంది, మిమ్మల్ని గెలిపించిన ఓటర్ల లోపల ఒక సంతోషాన్ని కలిగిస్తుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒక స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చిన తర్వాతనే వాళ్ళ నాకు ఈ ఆలోచన వచ్చింది. తప్పకుండా విద్యార్థులందరినీ ఆదుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ఎందుకంటే 10th students అందరు కూడా మార్నింగ్ పోతారు. మార్నింగ్ పోతే మన హుజూరాబాద్ కూడా ఒక అమ్మాయితోని ఒక టీవీ వాళ్ళు మాట్లాడారు. ఈ సైకిల్ ఏం చేస్తావమ్మా, నీకు ఎట్లా అనిపిస్తుంది ఈ సైకిల్ ఉన్న అమ్మాయికి బటన్స్ లేవు, ఇక్కడ ప్యాచ్ డ్రెస్ చిరిగితే ఇక్కడ ప్యాచ్ వేసుకున్నది, కింద చెప్పులు లేవు అమ్మాయికి. అమ్మాయి ఏం చెప్పింది తెలుసా టీవీలకు? సార్ మా నాన్న రోజు అడ్డమీకి కూలి పోతాడు, నాకు గుడిసె ఉండదు సార్, మా ఇంటి గుడిసెలు ఉండదు సార్, మా నాన్నకే సైకిల్ లేదు సార్, కానీ మోడీ గారు నాకు సైకిల్ ఇచ్చింది సార్. ఏం చేస్తావు మా సైకిల్తో అంటే, సార్ రోజు పొద్దున్న లేచి మా నాన్నను రోజు అడ్డ మీద దించి నేను స్కూల్కి వస్తా. ఎందుకంటే 10th students అందరు కూడా ఇలా మార్నింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, మీకు ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. ఈ సమయానికి పోలేక క్లాసులు అటెండ్ చేయలేక పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, అరే ఎట్లా నువ్వు పోతలేవురా, మనం చదువుకునే స్తోమత లేదు, నువ్వు స్కూల్ బంద్ చేయి, నువ్వు స్కూల్ బంద్ చేయి, చదవద్దు ఏమద్దు, 10వ క్లాస్ మనం పాస్ కాము, మన స్కూల్కి పోలేము, బంద్ చేయని చెప్పంటారు. పాఠశాలలో కూడా విద్యార్థులు కూడా అనేక రకాల ఫీల్ బాధపడుతున్నారు కాబట్టి ఈ డ్రాప్ అవుట్స్ ఎక్కువైతున్నాయి. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో డ్రాప్ అవుట్స్ ఉండొద్దు, ప్రభుత్వ పాఠశాలలో ఈ స్ట్రెంత్ పెంచాలి అనే ఒక ఆలోచనతోని ఈ క్లాసులు మిస్ కావద్దన్న ఆలోచనతోనే ఈరోజు మోడీ గిఫ్ట్ పేరుతోని ఈ సైకిల్ కార్యక్రమాన్ని కరీంనగర్లో చేస్తాం, సిరిసిల్ల చేస్తాం, హుస్నాబాద్లో చేస్తాం. హుస్నాబాద్ అయిపోయింది, చొప్పదండి అయిపోయింది, ఇక మిగిలింది వేములవాడ, మానకొండూరు, ఆ రెండు కూడా ఈరోజు మనం పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఒక మంచి ఆలోచనతోని మీకు సైకిల్ ఇస్తున్నాం. కాబట్టి మీరు లక్ష్యాన్ని ఎంచుకోవాలి. ఇక్కడ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. అడిషనల్ ఎస్పీ గారు అంతకుముందు చదువుకున్నారు, కానీ అడిషనల్ ఎస్పీ గారికి ఏముండే, ఒక లక్ష్యం ఉండే, నేను ఐపీఎస్ కంపల్సరీ కావాలి. వాళ్ళ నాన్నగారికి మాట ఇచ్చారు, ఎస్ నేను ఐపీఎస్ అవుతా అని చెప్పి వాళ్ళ నాన్నగారు మాట ఇచ్చారు. అవునా మీరు అంతే కదా, ఏం చేశారు, ఐపీఎస్ కావాలని చెప్పి అటు ఇట్లా కూర్చోలే, ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ సక్సెస్ అయ్యే వరకు కూడా కష్టపడి పనిచేశారు. ఇక్కడ అధికారులు ఉన్నారు, అందరూ కూడా ఒక లక్ష్యం ఎంచుకుంటారు. మీరు కూడా, నేను 1995 నుంచి ప్రజాప్రతినిధి, 30 సంవత్సరాల నుంచి నేను గెలుస్తూ వస్తున్నా ఏదో ఒక ఎలక్షన్లలో. కానీ లక్ష్యం ఉంది నాకు. నేను రాజకీయ నాయకుడిని కావాలని ఎప్పుడు అనుకోలే. నేను ఏబీవీపీ కార్యకర్త, ఆర్ఎస్ఎస్ ఉన్నప్పుడు ఏబీవీపీ కార్యకర్త ఉన్నప్పుడు ఏబీవీపీ ఫుల్ టైమర్గా పోవాలనుకున్నా, విద్యార్థి పరిషత్ ఫుల్ టైమర్ పోవాలనుకున్నా, రాజకీయాలంటే ఇష్టం లేకుండే. కానీ అప్పుడు ఏబీవీపీలో కూడా నా మీద కేసులు, కేసులు, కేసులు బాగా ఉన్న తర్వాత అందరు కలిసి నువ్వు బీజేపీ వాళ్ళకి పోవాలంటే నేను బీజేపీలోకి పోయినా, తర్వాత బీజేపీకి వచ్చిన, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ నుంచి లాస్ట్కి మీరు అందరు కష్టపడి గెలిపిస్తే ఎంపీ అయినా, ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రి కూడా అయినా. ఒక లక్ష్యం ఉండాలి మీరు కూడా. నేను ఇది అయితా, నేను ఇది అయితా, కంపల్సరీ కావాలి అని చెప్పి ఒక లక్ష్యం ఎంచుకుంటే మనం ఆ లక్ష్యాన్ని చేసాం. ఆ లక్ష్యం కాకుండా ఇంకోటి అవుతాం మనం. కానీ ఏం లేకుండా మనం పోతుంటే కాదు, సక్సెస్ కాం మనం. ఏదో ఒక లక్ష్యం నీకు కావాలనుకుంటున్నా చెప్పండి. మీరు గుర్తుంచుకోండి, ఇవాళ మీ పేరెంట్స్ అందరూ కూడా, చాలా మంది పేరెంట్స్ వ్యవసాయం చేసుకుంటారు, కూలి పని చేస్తారు, కనీసం చాలా రైతు కూలీలు ఉంటారు, లేకుంటే ఏదో రకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళందరూ కూడా. మీరు రోజు, ప్రతిరోజు మీరు బుక్స్ చదువుతారు. మీరు బుక్స్ చదివేటప్పుడు తల దించుకొని చదవండి. మీరు చదువుతుంటే ఆ పేపర్స్లలో చదివిస్తున్నాడు, నేను కష్టపడి చదవాలి, మా అమ్మ లేదు, మా నాన్న లేరు, నేను కష్టపడి చదవాలి, మా నాన్న ఇంత ఇబ్బంది పడుతున్నాడు, ఇబ్బంది పడ్డా ఏ రోజు ఇబ్బందులు నాకు చెప్తలేడు, నన్ను డాక్టర్ చేయాలి, కలెక్టర్ చేయాలి, ఐపీఎస్ చేయాలని చెప్పి మా నాన్న మా అమ్మ కలలు కంటున్నారు, కాబట్టి నేను చదవాలి అని మీ తల్లిదండ్రుల కష్టాలన్నీ మీరు తల దించుకొని చదువుతుంటే మీ కళ్ళలో కనబడాలి. మీరు తల దించుకొని చదవండి, భవిష్యత్తులో తల ఎత్తుకొని సగర్వంగా బతకగలుగుతారు మీరు. కానీ మీ పేరెంట్స్ కష్టాలు కనబడాలి మీకు. మీ పేరెంట్స్ కష్టాలు కనబడకుంటే మన 10th pass అయ్యాక మన ఇష్టం అని మనకు సైకిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మీ అందరినీ ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచనతో మాత్రమే సైకిల్ ఇస్తున్నాం. ఓట్ల కోసం కాదు ఇది. నేను నెక్స్ట్ 9th 10th వస్తే వాళ్ళకు కూడా ఇస్తా. నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్న రోజులు అందరూ కూడా. ఇవే కాదు, ప్రభుత్వ పాఠశాలలో అనేక సార్లు అనేక పాఠశాలలు కూడా ఎంపీ ల్యాడ్స్ అన్ని కూడా దాదాపు మాక్సిమం అనేక సందర్భాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతోని, ఇది పేరు కోసమో ఇవ్వాలంటే ఈడ 50, ఆడ 50, మెరిట్ వాళ్ళకి ఇస్తా అని ఇవ్వచ్చు. కానీ అట్లా కాదు, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. ఫస్ట్ ఏమనుకున్నాం, బేటీ బచావో బేటీ పఢావో పేరు మీద కేవలం అమ్మాయిలకి ఇవ్వాలనుకున్నాం. మళ్ళీ ఆలోచన వచ్చింది, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఇబ్బంది పడుతున్న వాడికి అందరికీ ఇవ్వాలనుకున్నాం మనం. కాబట్టి అందరికి ఇస్తున్నాం మనం. అవి బ్రాండెడ్ సైకిళ్ళు, బతుకమ్మ చీరల లెక్క పై సైకిల్, బతుకమ్మ చీరలు కాదు అవి.
అవి బ్రాండెడ్ సైకిల్. ఆ సైకిల్ కంపెనీ అని ఏం చెప్పాడు, సార్, ఈ సైకిల్ బ్రాండెడ్ కంపెనీ, ఒక 15 డేస్ తర్వాత ఏమవుతుందంటే కొంచెం ఆ స్క్రూస్ అవి ఉంటాయి కదా, అవన్నీ ఊడిపోతూ ఉంటాయి. మీరు ఏం చేయాలంటే దాన్ని ఎవడో ఒకడు, అయ్యే సార్ నువ్వు మొత్తం డూప్లికేట్ సైకిల్ ఇచ్చారు. మళ్ళీ కొంతమంది పనిలో చాలా మంది ఉంటారు కదా, వాడు ఇయ్యడు, ఇంకోటి ఇయ్యడు. ఒక 15 డేస్ తర్వాత కొత్త కారు కొన్నా కూడా ఒక 1 మంత్ తర్వాత సర్వీసింగ్ ఇస్తాం మనం. కాబట్టి మీరు 15 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి వాడిని సర్వీసింగ్ చేయించాలి. పోయేటప్పుడు లెఫ్ట్లో పోవాలి, వచ్చేటప్పుడు రైట్ సైడ్ రావాలి. ఇంట్లో మీ చెల్లెలకు, మీ తమ్ములకు సైకిల్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక్కటి దయచేసి గుర్తుంచుకోండి. ఆ సైకిల్ బ్రాండెడ్ సైకిల్ మీ అందరికీ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఇస్తున్నాం. కాబట్టి మీరు కష్టపడి చదువుకోండి, ఇష్టపడి చదువుకోండి, లక్ష్యాన్ని ఎంచుకోండి, మీరు సక్సెస్ కావాలి. సక్సెస్ అయితే మాకు కూడా తృప్తి ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా రాజరాజేశ్వర స్వామి ఒక నైవేద్యంగా ఇవాళ మీకు ఇవ్వబోతున్నాం. కాబట్టి మీరంతా సైకిల్ తీసుకొని మీరు సక్సెస్ కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఆ స్వామివారి ఆశీర్వాదం ఉంటే ఇంకా సేవ చేయాలని తపన ఉన్నది, ఆ ఆతృత ఉన్నది. ఇంకా ఎక్కువ సేవ చేసేటువంటి అవకాశం, ఆ శక్తిని, ఆ సామర్థ్యాన్ని ఆ రాజరాజేశ్వర స్వామి మాకు ఇవ్వాలని చెప్పి, మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, ఆ స్వామివారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి, మీరు అత్యధికంగా మార్కులు సాధించి అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఆ శక్తిని, ఆలోచన రాజేశ్వర స్వామి కల్పించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, అందరూ జాగ్రత్త పోవాల్సింది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏం గిఫ్ట్ ఇది? ఏం గిఫ్ట్? ఏం గిఫ్ట్? దాన్ని స్టిక్కర్లు తీసేసారు అనుకోండి, ఏం చేస్తా? సైకిల్ ఏం చేస్తా మళ్ళా? వాపస్. సైకిల్ మీకోసం ఇచ్చినాం, మీరు మళ్ళీ ఇంకోళ్ళకి ఇవ్వద్దు. ఇస్తారా? ఇస్తారా? మంచిగా చూసుకోవాలి. ఇస్తారా? మంచిగా చూసుకోవాలి సైకిల్. నెక్స్ట్ మాకు ఏం చేయాలి? మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అనుకో, మీకు చెప్తా, మంచి రిజల్ట్స్ వస్తే నాకేం రావాలి? అబ్బా, మీకు మళ్ళా ఇంటర్మీడియట్ కూడా సైకిల్ ఇవ్వాలని ఆలోచన మాకు రావాలి. అట్లా మీరు మంచిగా దాన్ని మంచిగా చూసుకోవాలి, సైకిల్ మంచిగా కాపాడుకోవాలి. ఓకే, ధన్యవాదాలు.